ఆణిముత్యం వింటారా మరి? కలువ పూల వంటి కన్నులుండిననేమి, చిలుక పలుకులట్లు పలుకనేమి, తెలివి బల్మి కలిగి తేజరిల్లిననేమి, విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమ. చక్కని కలువరేకుల వంటి కన్నులు కలిగి అందముగా ఉన్నను, చిలుక వలె ఇంపుగా మాట్లాడినను, తెలివితేటలున్నను స్త్రీలు యోగ్యురాలుగా ఉన్నప్పుడే ఇవన్నీ రాణించును. విన్నారు కదా, ఎంత అందంగా ఉన్నా, ఎంత తెలివితేటలున్నా యోగ్యురాలు కాకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే అంటున్నాడు వేమన. మళ్ళీ మరొకసారి చదువుకుందాం మరి. కలువ పూల వంటి కన్నులుండిననేమి, చిలుక పలుకులట్లు పలుకనేమి, తెలివి బలిమి కల్గి తేజరిల్లిననేమి, విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. విన్నారు కదా.